Hello guys, welcome back to Logical Mind Education YouTube channel. ఈరోజు డిఎస్సికి సంబంధించినటువంటి న్యూస్. డిఎస్సి ఫలితాలపై సస్పెన్స్, ఫైనల్కి అభ్యంతరాలపై తేల్చని విద్యాశాఖ, త్వరగా తేల్చాలని అభ్యర్థుల డిమాండ్. Telangana DSC ఫలితాలపై సస్పెన్స్ కొనసాగుతుంది. ఫైనల్కి అభ్యంతరాలపై విద్యాశాఖ ఏది తేల్చడం లేదు. ఇప్పటి వరకు జనరల్ ర్యాంకింగ్ జాబితా సైతం విడుదల కాలేదు. 6న పాఠశాల విద్యాశాఖ డిఎస్సి తుదికీని విడుదల చేయగా 210 పైగా అభ్యంతరాలు వచ్చాయి. అభ్యర్థులు పలు పుస్తకాల్లోని ఆధారాలతో సహా అభ్యంతరాలను అధికారుల ముందుంచారు. వాటిని విద్యాశాఖ అధికారులు ఎస్సీఈఆర్టీ పరిశీలనకు పంపించారు. దీంతో కథ మొదటికొచ్చింది. డిఎస్సి మార్కులకు టెట్ మార్కులు కలిపి ఫలితాలు విడుదల చేయాల్సి ఉంది. అయితే టెట్ మార్కుల అప్లోడింగ్ సవరణకు విద్యాశాఖ అవకాశం ఇవ్వగా దీంట్లోనూ పలు తప్పిదాలు వెలుగుచూశాయి. సాంకేతిక సమస్యలతో కొంతమందికి కొత్త మార్కులు అప్లోడ్ చేసిన పాతవే ప్రత్యక్షమయ్యాయి. ఒక సబ్జెక్టుకు పరీక్ష రాస్తే మరో సబ్జెక్టుకు వెబ్సైట్లో చూపించడం జరిగింది. దీంతో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. ఈ ఎస్సీఈఆర్టీ సబ్జెక్టు నిపుణులు అభ్యంతరాలపై ఓ నివేదికను రూపొందించి విద్యాశాఖ అధికారులకు సమర్పించినట్టుగా తెలిసింది. అయితే దీనిపై ముందుకెళ్లాలా లేక ఇప్పటికే ప్రకటించిన తుదికి ప్రకారమే నడుచుకోవాలా అన్న విషయంలో విద్యాశాఖ ఏదీ తేల్చుకోలేకపోతున్నది. దీంతోనే ఫలితాలపై సస్పెన్స్ కొనసాగుతున్నట్లు తెలుస్తుంది. నెక్స్ట్, ఫిబ్రవరిలో మరో డీఎస్సి. జాబ్ క్యాలెండర్ ప్రకారమే ముందుకు. ప్రీ ప్రైమరీ సెక్షన్లకు టీచర్ పోస్టులు నవంబర్లో టెట్ నోటిఫికేషన్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఎందులో అంటే వెలుగులో ఇవ్వడం జరిగింది. ఓకేనా. మరో డిఎస్సి వేసేందుకు సర్కారు సిద్ధమవుతున్నది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇచ్చేందుకు విద్యాశాఖ ఏర్పాట్లు చేస్తున్నది. ఇప్పటికే ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ప్రకారమే ముందుకు వెళ్లాలని భావిస్తున్నది. రాష్ట్రంలో 11,062 టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహిస్తున్న డిఎస్సి 2023 ప్రక్రియ కొనసాగుతున్నది. ఇప్పటికే ఆన్లైన్లో పరీక్షలు పూర్తి కాగా ప్రిలిమినరీ కీని స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు రిలీజ్ చేశారు. త్వరలోనే ఫైనల్ కీతో పాటు జిఆర్ఎల్ కూడా రిలీజ్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. విద్యా హక్కు చట్టం ప్రకారం 1:30 టీచర్ స్టూడెంట్ రేషియో ఉండాల్సి ఉండగా రాష్ట్రంలో మాత్రం 1:16 రేషియో ఉంది. రేషనలైజేషన్కు చేస్తే చాలా పోస్టులు మిగిలిపోతాయని అధికారులు చెప్తున్నారు. ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినట్టుగానే అధికారంలోకి వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసింది. దీన్ని అమలు చేసేందుకు ఇప్పటి నుంచే కసరత్తు మొదలుపెట్టింది. దీనికి అనుగుణంగా వచ్చే ఏడాది ఫిబ్రవరిలో డిఎస్సి 2025 నోటిఫికేషన్ ఇవ్వాలని భావిస్తోంది. ఏప్రిల్ లేదా మే నెలలలో పరీక్షలు నిర్వహించనున్నారు. అయితే ఇప్పటికే పలు సందర్భాల్లో ప్రభుత్వ పెద్దలు 5,000 పోస్టులతో డిఎస్సి వేస్తామంటూ ప్రకటనలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రైమరీ స్కూళ్లలో ప్రీ ప్రైమరీ తరగతులకు ప్రారంభించేందుకు సర్కారు కసరత్తు చేస్తున్నది. ఈ బడులో పాఠాలు చెప్పేందుకు DSC 2025 ద్వారా టీచర్లను తీసుకోవాలని భావిస్తున్నది. నవంబర్లో టెట్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కు విద్యాశాఖ ఏర్పాట్లు చేస్తున్నది. నవంబర్లో టెట్ నోటిఫికేషన్ ఇచ్చేందుకు అధికారులు ప్లాన్ చేస్తున్నారు.
దరఖాస్తుల ప్రక్రియతో పాటు ప్రిపరేషన్కు 3 నెలలు ఇవ్వనున్నారు. అనంతరం వచ్చే ఏడాది జనవరిలో ఆన్లైన్ పరీక్షలు నిర్వహించనున్నారు. అంటే వచ్చే డిఎస్సి ఎగ్జామ్ కూడా తిరిగి ఆన్లైన్లోనే నిర్వహించడం జరుగుతుంది. ఇది గమనించగలరు. ఎప్పుడు జరుగుతుందంటే అనంతరం వచ్చే ఏడాది జనవరిలో ఆన్లైన్ పరీక్షలు జరుగుతాయంట. దేనికి? టెట్కి. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది? నవంబర్లో వస్తుంది. ఓకేనా? అంటే నెక్స్ట్ మంత్ మేబీ రావచ్చు. ఓకేనా? నెక్స్ట్ DSC 2008 selected అభ్యర్థులకు గుడ్ న్యూస్. ఇది ఒక రకంగా ఈ DSC 2008 వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం సాంత్వన చేకూర్చేది, కానీ పర్మనెంట్గా అయితే కాదు. ఎందుకంటే ఇది మనకు కాంట్రాక్ట్ పద్ధతిలోనే వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది. ఓకేనా? అండ్ శాలరీ కూడా బాగానే ఇస్తున్నారు, 31+ అలా ఇస్తున్నట్టు సమాచారం ఉంది. DSC 2008 selected అభ్యర్థులకు గుడ్ న్యూస్. ఉమ్మడి రాష్ట్రంలో నిర్వహించిన DSC 2008లో సెలెక్టెడ్ అయిన ఉద్యోగాలు రాని అభ్యర్థులకు కాంగ్రెస్ సర్కారు గుడ్ న్యూస్ చెప్పింది. కాంట్రాక్టు పద్ధతిలో వారి సేవలను వినియోగించుకోవాలని నిర్ణయం తీసుకుంది. కాగా ఉద్యోగాల్లో చేరే అభ్యర్థులకు మినిమం టైం స్కేల్ అమలు చేయనున్నారు. DSC 2008లో SGT పోస్టులకు బీఈడి అభ్యర్థులు కూడా అర్హులేనని నోటిఫికేషన్లో నాటి ప్రభుత్వం పేర్కొన్నది. ఆ తర్వాత SGT పోస్టుల్లో 30% ప్రత్యేకంగా డిఈడి అభ్యర్థులకు కేటాయించింది. దీంతో ఫస్ట్ లిస్టులో ఎంపికైన 2367 మందికి సెకండ్ లిస్టులో కొలువులు రాలేదు. దీంతో తమకు న్యాయం చేయాలని అప్పటి నుంచి ఎంపికైన అభ్యర్థులు పోరాటం చేస్తున్నారు. చివరగా సుప్రీంకోర్టు కూడా వారికి న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. వీరిపై రాష్ట్ర సర్కారు సానుకూలంగా ఉండడంతో వారిని ఏపీలో మాదిరిగా తెలంగాణలోనూ కాంట్రాక్టు పద్ధతిలో తీసుకోవాలని నిర్ణయించింది. అప్పట్లో సుమారు 2367 మంది ఉండగా వారిలో చాలామంది ఇప్పటికే వివిధ ఉద్యోగాల్లో చేరిపోయారు. ప్రస్తుతం 1300 మంది వరకు ఉంటారని అంచనా వేస్తున్నారు. ఈ నెల 27 నుంచి సర్టిఫికేట్ల వెరిఫికేషన్. అయితే ఈ DSC 2008లో ఎవరైతే సెలెక్ట్ అయినారో అభ్యర్థుల యొక్క వివరాలను ఉమ్మడి జిల్లాల వారీగా బుధవారం స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ఈ www.schooledu.telangana.gov.inలో వెబ్సైట్లో పెట్టనున్నారు. దీంట్లోనే ఉద్యోగంలో చేరేందుకు అనుమతిస్తూ ధృవీకరించే పత్రం కూడా ఉంటుంది. దీన్ని నింపి ఉమ్మడి DEO ఆఫీసుల్లో సమర్పించాల్సి ఉంటుంది. కాగా ఈ నెల 27 నుంచి అక్టోబర్ 5 వరకు DEO ఆఫీసుల్లో జరిగే సర్టిఫికేట్ వెరిఫికేషన్లో పాల్గొనాలని స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ నరసింహారెడ్డి తెలిపారు. ఆ తర్వాత వచ్చే వారికి అవకాశం ఉండదని ఆయన స్పష్టం చేశారు. నెక్స్ట్ ఫిబ్రవరిలో DSC అని చెప్పేసి విజయకాంతిలో వచ్చినటువంటి న్యూస్ కనుక ఒకసారి చూద్దాం. విద్యాశాఖ మరో DSC నోటిఫికేషన్ వేసేందుకు కసరత్తు ముమ్మరం చేసింది. ఇందుకు ఖాళీల వివరాలను సేకరించే పనిలో పడింది. జిల్లాల వారీగా ఎన్ని ఖాళీలు ఉన్నాయని లెక్కలు తీస్తోంది. ప్రభుత్వ ఆదేశాలు, జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వేసి ఏప్రిల్లో పరీక్షలు నిర్వహించేందుకు ఇప్పటి నుంచే రంగం సిద్ధం చేస్తుంది. ఈ డేట్స్ ఇంపార్టెంట్ అండి.
జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వేస్తారంట, ఏప్రిల్లో పరీక్షలు నిర్వహించే ప్రయత్నం చేస్తుందంట గవర్నమెంట్. అంటే ఏప్రిల్ మంత్ అంటే మనకు చాలా టైం ఉంటుందండి, అంటే 4th month కదా, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్. సో మనకి ఎక్కువ సమయం కూడా లేదు, ఇంకా తింపి కొడితే ఒక 6-7 నెలల సమయం మాత్రమే ఉంటుందన్నమాట. సో దానికోసం ఎవరైతే నెక్స్ట్ ఈ డిఎస్సిలో చాలా తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. ఇప్పటి నుంచే మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. అండ్ మోర్ ఓవర్ మన ఇంగ్లీష్కి సంబంధించినటువంటి, అంటే మన తెలంగాణ ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ మెటీరియల్కి ఏదైతే ఉందో దానికి ఇన్ఫర్మేషన్ సరిగ్గా లేక చాలామంది అభ్యర్థులు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి మాకు కాల్ చేస్తున్నారు. వారి కోసం ఇంకొక రోజు ఈ ఆఫర్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఈ రోజు నైట్ మిడ్ నైట్ 12 వరకు ఎవరైతే ఆర్డర్ పెట్టుకుంటారో వాళ్ళకి 80 రూపీస్కి బుక్ అనేది అందించడం జరుగుతుంది. ఓకేనా? అండ్ 40 రూపీస్ డెలివరీ ఛార్జ్ అనేది ఉంటుంది. మీకు బుక్ రావడానికి 3 to 5 days సమయం అనేది పట్టడం జరుగుతుంది. ఈరోజు ఆర్డర్ పెట్టిన వాళ్ళకి ఈ రోజే మేము బుక్ పంపించడం జరుగుతుంది అనమాట. అంటే మ్యాక్సిమం 3 to 4 డేస్లో మీకు బుక్ మీ ఇంటికి చేరుతుంది, ఇది గమనించగలరు. ఓకేనా? అండ్ నెక్స్ట్ 5-6 వేల ఉపాధ్యాయ ఖాళీలతో డిఎస్సి నోటిఫికేషన్ వేయబోతుంది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రభుత్వ పాఠశాలలో ప్రీ ప్రైమరీ తరగతులను ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ క్రమంలోనే కొత్తగా నోటిఫికేషన్ వేసే డిఎస్సీలలో ఈ తరగతులను బోధించే అవసరమయ్యే ఉపాధ్యాయులను నియామక ప్రక్రియ ద్వారా తీసుకోనున్నారు. అసెంబ్లీలో ప్రకటించే జాబ్ క్యాలెండర్ను అమలు చేయడంలో భాగంగా డిఎస్సి నోటిఫికేషన్ను జారీ చేయనున్నారు. అయితే దీనికంటే ముందు టెట్ నోటిఫికేషన్ను వేయనున్నారు. ఆ దిశగా కసరత్తు చేస్తున్నారు. మనకు తెలిసిందే, డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందంటే దాని ముందు కంపల్సరీగా టెట్ అనేది ఉండడం జరుగుతుంది. ఓకేనా? సో ముందు టెట్ పెట్టిన తర్వాతనే డిఎస్సి పెడతారు. సో అంటే ఈ టెట్లో ఎవరైతే స్కోర్ తక్కువ చేసుకున్నారో వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం ఈ టెట్ అనేది. ఓకేనా? నెక్స్ట్ అంగన్వాడీలో ప్రీ ప్రైమరీ, అంగన్వాడీ సెంటర్లలో ప్రీ ప్రైమరీ తరగతులను ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తోంది. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో 35,700 అంగన్వాడీ కేంద్రాలు ఉండగా వీటిలో ప్రభుత్వ పాఠశాల ప్రాంగణంలో ఉన్న 15,600 కేంద్రాల్లో నిర్వహిస్తున్నారు. అంగన్వాడీ సెంటర్లలో పనిచేసే వర్కర్లతో పాటు ఈ కేంద్రాల్లో డిఎస్సి ద్వారా కొత్తగా టీచర్లను నియమించనున్నారు. అవసరమైన చోట అంగన్వాడీ సిబ్బందికి ఇంగ్లీష్లో బోధించేలా శిక్షణను ఇచ్చి వారి సేవలను వినియోగించనున్నారు. ప్రభుత్వ పాఠశాల ప్రాంగణంలో ఉండే కొన్ని అంగన్వాడీ సెంటర్లలో ఇప్పటికే ప్రీ ప్రైమరీ తరగతులను నిర్వహిస్తున్నారు. రాబోయే విద్యా సంవత్సరం నుంచి పూర్తి స్థాయిలో అందుబాటులో తీసుకొని రానున్నారు. నెక్స్ట్ మన డిఎస్సి గురించేనండి ఇది. ఆలస్యంగా డిఎస్సి ఫలితాలు. ఈ ఏడాది ఫిబ్రవరి 29న మెగా డిఎస్సిని ప్రభుత్వం ప్రకటించింది. కేసీఆర్ ప్రభుత్వం 5,089 టీచర్ పోస్టులతో జారీ చేసిన డిఎస్సిని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రద్దు చేసి అదనంగా 4,957 టీచర్ పోస్టులు, మరో 1,016 స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు కలిపి మొత్తం 11,062 పోస్టులకు కొత్త నోటిఫికేషన్ని విడుదల చేసింది. కంప్యూటర్ ఆధారిత పరీక్ష సిబిటీలు జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు నిర్వహించారు. మొత్తం 2,79,957 మంది దరఖాస్తు చేసుకోగా 2,45,263 మంది అభ్యర్థులు పరీక్షలకు హాజరయ్యారు. ఆగస్టు 13న ప్రిలిమినరీని విడుదల చేయగా ఈ నెల 6న తుది కీ విడుదల చేశారు. తుది కీ పైన అభ్యర్థులు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. GRL విడుదలలో అధికారులు ఆలస్యం చేస్తున్నారు. 1:3 మెరిట్ జాబితాను విడుదల చేసి అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపట్టి నియామక పత్రాలు అందజేస్తారు. ఈ ప్రక్రియ ముగిశాక ఖాళీలకు అనుగుణంగా డిఎస్సిని వేయనున్నారు. అయితే ఈ డిఎస్సి ఫలితాలు కాస్త ఆలస్యం కానున్నాయి. ఈ నెల చివరి వరకు ఫలితాలు విడుదల చేసేందుకు అధికారులు చర్యలు చేపడుతున్నారు. ఈ నెల చివరి అంటే ఇంకో 1 వీక్ మాత్రమే ఉంది, చూద్దాం ఏం చేస్తారు. నెక్స్ట్, ప్రాథమిక బడులో ప్రీ ప్రైమరీ బాలవాటిక పేరుతో తరగతులు, అధికారులను ఆదేశించిన సీఎం, ప్రత్యేకంగా పాలసీ రూపకల్పన, అంగన్వాడీల పరిస్థితి ఏంటి? ఇవి క్వశ్చన్స్. ఓకేనా? సో ఇక్కడ నమస్తే తెలంగాణ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం సర్కారు బడులో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ వంటి పూర్వ ప్రాథమిక విద్యను ప్రారంభించాలనుకుంటుంది. బాలవాటిక పేరుతో, ఇది ఇంపార్టెంట్ అండి, దేనితోనండి? బాలవాటిక పేరుతో తరగతులు నిర్వహించడానికి విద్యాశాఖ అధికారులు కసరత్తు తీవ్రతరం చేశారు. రాష్ట్రంలో 18,241 ప్రాథమిక బడులు ఉన్నాయి. 3,144 ప్రాథమికోన్నత బడులను పిఎస్లలో విలీనం చేయనున్నారు. ఎన్రోల్మెంట్పై ప్రభావం. ప్రస్తుతం పూర్వ ప్రాథమిక విద్యా బోధన అంగన్వాడీ కేంద్రాల్లో కొనసాగుతున్నది. సర్కారు బడుల్లో 1వ తరగతి నుంచి ప్రవేశాలు కల్పిస్తున్నారు. ప్రైవేట్ బడుల్లో నర్సరీ నుంచే విద్యార్థులను చేర్చుకుంటుండడంతో వారు అక్కడే కొనసాగుతున్నారు. ప్రభుత్వ బడుల్లోనూ పూర్వ ప్రాథమిక విద్య ప్రారంభించడం ద్వారా నర్సరీ దశలోనే విద్యార్థులు ప్రభుత్వ స్కూళ్ళ బాట పట్టే వీలుంటుందన్న ఆలోచనతో కసరత్తు చేస్తున్నది. నెక్స్ట్, అంగన్వాడీలు ఉంటాయా? రాష్ట్రంలో 149 ఐసిడిఎస్ ప్రాజెక్టుల పరిధిలో 35,700 అంగన్వాడీ కేంద్రాలు అనేవి ఉన్నాయి. వీటిలో 6.67 లక్షల మంది 3 ఏండ్ల నుంచి 6 ఏండ్ల మధ్య వయస్కులు నమోదయ్యారు. కేంద్రం తీసుకొచ్చిన నూతన జాతీయ విద్యా విధానం NEP పూర్వ ప్రాథమిక విద్యను పాఠశాల విద్యలో విలీనం చేయాలని స్పష్టం చేసింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా ముందుకెళ్తున్నది. దీంతో అంగన్వాడీలు ఉంటాయా అన్న చర్చ నడుస్తున్నది. ప్రీ ప్రైమరీ బోధనకు కొత్త టీచర్లను నియమించాలని యోచిస్తుండడంతో అంగన్వాడీ టీచర్ల పరిస్థితి ఏమిటన్న ఆందోళనలు వ్యక్తం అవుతున్నాయి. ఇది ఈరోజు DSC అండ్ ప్రీ ప్రైమరీ స్కూల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే 2008 DSC వాళ్ళ గురించి కూడా మనకి క్లారిటీ అనేది నిన్న ఇవ్వడం జరిగింది విద్యాశాఖ వారు. ఓకేనా, ఇదండి. అండ్ ఇప్పటివరకు మన వీడియో చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you. జై హింద్.